సో ఆఫర్ ప్రైస్ అయితే క్లియర్గా చెప్పాను కదా. నా ట్రైనింగ్ అయితే one month or two months అనేది ఉంటుంది. మీరు జాయిన్ అయిన ప్యాకేజ్ బట్టి ఉంటుంది. దానికి తగ్గట్టుగా నేను ఇన్కమ్ ఎలా ఎర్న్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా నేను వాట్సాప్లోనే మీకు అన్ని డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి so nine three eight one two zero six four zero one అనమాట. మీకు ఆల్రెడీ లింక్ అనేది పెడతాను. సో లింక్ క్లిక్ చేయగానే నా వాట్సాప్లోకి మీరు వస్తారు. వెంటనే మీరు డీటెయిల్స్ అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. ఈ యొక్క September second batch last బ్యాచ్లో మీరు టెన్ స్లాట్స్ ఆఫర్ ప్రైజ్ అయితే ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ టూ అయితే ఫిల్ అయిపోయాయి. ఆఫర్ ప్రైజ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి జాయిన్ అయిన పీపుల్ స్క్రీన్ షాట్స్ కూడా మీకు షేర్ చేస్తాను. నిజంగా ఇన్కమ్ అనేది పెడుతున్నారా, ఇన్వెస్ట్మెంట్ అనేది కడుతున్నారా పీపుల్ అనేది మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడ మీరే కాదు, మేము కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టామేమో, ఎన్రోల్ అయ్యి ఇన్కమ్ అనేది ఎర్నింగ్ చేస్తున్నాము ఈ స్కిల్ యూజ్ చేసుకొని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిఎం చేయండి ఫాస్ట్గా.